నిండుకున్న కొద్ది ఆసుపత్రికెళ్ళి నీవు మందులనే తెచ్చుకొని వాడాలి మాయమ్మ.
మందులనే తెచ్చుకొని వాడాలి మాయమ్మ, మందులనే తెచ్చుకొని వాడాలి మాయమ్మ.
తల్లి బిడ్డకేమో ధనుర్వతం రాకుండా టీటీ ఇంజక్షన్లను వేయించుకోవమ్మ.
టీటీ ఇంజక్షన్లను వేయించుకోవమ్మ, టీటీ ఇంజక్షన్లను వేయించుకోవమ్మ.
తల్లివి కాబోతున్నవ చెల్లెమ్మ ఓ చెల్లెమ్మ, జాగ్రత్తలు పాటించు చెల్లెమ్మ ఓ చెల్లెమ్మ.
తల్లివి కాబోతున్నవ చెల్లెమ్మ ఓ చెల్లెమ్మ, జాగ్రత్తలు పాటించు చెల్లెమ్మ ఓ చెల్లెమ్మ.
ప్రతిరోజు అంగన్వాడి సెంటర్కెళ్ళి నీవు పౌష్టికాహారాన్ని తీసుకో మాయమ్మ.
పౌష్టికాహారాన్ని తీసుకో మాయమ్మ, పౌష్టికాహారాన్ని తీసుకో మాయమ్మ.
అన్నం, పప్పు, పాలు, గుడ్డు, పల్లి పట్టీలు రక్తాన్ని పెంచి నీకు శక్తినిచ్చు మాయమ్మ.
రక్తాన్ని పెంచి నీకు శక్తినిచ్చు మాయమ్మ, రక్తాన్ని పెంచి నీకు శక్తినిచ్చు మాయమ్మ.
పండ్లు ఫలములను తిను చెల్లెమ్మ ఓ చెల్లెమ్మ, పండంటి బిడ్డను కను చెల్లెమ్మ ఓ చెల్లెమ్మ.
తల్లివి కాబోతున్నవ చెల్లెమ్మ ఓ చెల్లెమ్మ, జాగ్రత్తలు పాటించు చెల్లెమ్మ ఓ చెల్లెమ్మ.
నొప్పులు వచ్చిన వెంటనే ఆసుపత్రికెళ్ళేందుకు అంబులెన్స్కు ఫోను చెయ్యాలి మాయమ్మ.
అంబులెన్స్కు ఫోను చెయ్యాలి మాయమ్మ, అంబులెన్స్కు ఫోను చెయ్యాలి మాయమ్మ.
ఆశా కార్యకర్తలు గారు జెండా ఊపి ప్రారంభిస్తున్నారు. ఈ కార్యక్రమం DPRO గారు, అలాగే జాయింట్ కలెక్టర్ గారు మరియు వ్యవసాయ శాఖ అధికారులు, రోడ్డు భద్రత మరియు రవాణా అధికారులు, ఇక్కడికి విచ్చేసినటువంటి జిల్లా అధికారులందరికీ స్వాగతం, సుస్వాగతం. మరి ఈ కళాయాత్ర దాదాపు నెల రోజుల పాటు ఆదిలాబాద్ జిల్లాలోని అన్ని PHC పరిధిలోని అన్ని మారుమూల ప్రాంతాల్లో అవగాహన కార్యక్రమాలు కల్పిస్తుంది. మరి
మండల్ హెడ్ క్వార్టర్.